ఏ బత్తాకాయ్, ఏమిటి తేల్చావు?
ఏమిటో నీకు తేల్చేది?
టాటా నా వైపు ముగ్గుంటి కనిపిస్తుందా?
నా చొక్కా విషయం ఏం తేల్చావు? నా ప్యాంటు చొక్కా విషయం ఏం తేల్చావు?
నేను అది తెలుసుకుందామనే ఇక్కడ కూకున్నాను. మీ ఇబ్బంది చూశాక కల్లో మా అమ్మోరు మా ఊళ్ళమ్మని అడిగాను. స్వయంవరం పెట్టుకుని ఏరుండి ఎంచుకోమంది.
ఏమిటా స్వయంవరం?
దానికి పెద్దగా వచ్చే ఉండదుగా.
ఒప్పుకుంటే చాలు బాబు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు సొక్కాలన్నీ ఇప్పేసి నా బండి చుట్టూ నుంచుంటే ఇస్త్రీ పెట్టి ఎర్రగా కాలుంది కదా, నేనేం చేయను, మీ ఈపుల మీద ఎట్టి రుద్దుతాను. అబ్బా అనకుండా ఎవరైతే ఎక్కువసేపు సమ్మగా చేయించుకుంటారో వాళ్ళకే నా జీవితం అంకితం అని చెప్పింది. నేను రెడీ, నా పెట్టే రెడీ, మీ ఈపులు రెడీయేనా? ఎదవలు, ప్రపంచంలో అన్ని మతాలు కలిసేది మాలాంటోళ్ళు ఉడకట్లోనే.
అది సరేనండి, ఇక్కడే తీసుకొచ్చారేంటి?
పిచ్చి లాయర్ గారు, ఎప్పుడూ చీరలు బిల్లులు కేసులేనా? జీవితం సరదాగా ఎంజాయ్ చేయాలి. అందుకే తాతయ్యకి చిన్న మస్క కొట్టి బయటకు వచ్చేసాను.
మీ తాతగారు కాబట్టి మీరు మస్కా కొట్టి బయటకు వచ్చారు, బాగానే ఉంది. నన్ను ఎందుకు తీసుకొచ్చినట్టని? నేను శుభ్రంగా ఆండాళమ్మ కేసు.
ఆండాళమ్మ లేదు, సుందరమ్మ లేదు, ముందు నా కేసు ఏమిటో చూడండి.
ఏమిటండి ఇది?
అరగంట పార్కులో ఉండటం, ఆ తర్వాత దాస్ ప్రకాష్ రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేద్దాం, ఆ తర్వాత ఎగ్జిబిషన్కి వెళ్దాం, చాలా హోటల్లో డిన్నర్ చేసి ఇంటికి వెళదాం.
మీరు తొందరగా ఒక యంగ్ హ్యాండ్సమ్ మ్యాన్ చూసుకుని పెళ్లి చేసుకుని హనీమూన్కి అమెరికా వెళ్ళి హాలీవుడ్ అంతా మీ ఆయనతో తిరగండి. అంతేగాని నా చేత అబద్ధాలు అనించడానికి ప్రయత్నించకండి.
సరే, ఇంతకీ మీరెందుకు పెళ్లి చేసుకోలేదు?
అదండి, నాకు జీవితంలో కొన్ని ఎయిమ్స్ ఉన్నాయండి. అవి సాధించుకున్న వరకు పెళ్లి చేసుకోకూడదని నిశ్చయించుకున్నాను.
పెళ్ళైన తర్వాత మీ ఎయిమ్స్ ఎందుకు సాధించకూడదు?
పెళ్ళైన తర్వాత ఇంకేం సాధిస్తానండి, పిల్లా జల్లా.
అది కాదు,
చూడండి, ఇక్కడ ఐస్ క్రీమ్ చాలా ఫేమస్ అండి, తీసుకొస్తానండి ప్లీజ్.
లాయర్ గారు అంత ఈజీగా బయటపడరు, చూస్తా.
సారీ అంటే అటు ఇసిరితే గాలికి టచ్ పడింది.
It's all right. What's your name?
Bunny.
ఏరా ఇక్కడున్నావా? ఏమిటండి మిమ్మల్ని బంతించి కొట్టాడా? ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదు.
అయ్యో కొట్టకండి.
ఏమనుకోకండి.
పర్వాలేదండి, బంతే గాని రాయి కాదు కదా.
ఎప్పుడు ఇంతేనండి, వీడు కుదురుగా నిలబడు, ఎదుటి వాళ్ళని కుదురుగా నిలబడినివ్వడు. వీళ్ళ నాన్నైనా నన్ను చూసి భయపడతారు, కానీ వీడు మాత్రం నన్ను అసలు లెక్క చేయడండి. ఆయన గారేమో ఎప్పుడూ ఆఫీసు ఉద్యోగం తప్ప వేరే దేని గురించి ఆలోచించరు. ఏమిటండి నేను మాట్లాడుతుంటే మీరు అటు చూస్తున్నారు?
లేదండి, ఆయన ఐస్ క్రీమ్ తీసుకురావడానికి.
ఐస్ క్రీమ్ అంటే గుర్తుకొచ్చింది. మా ఆయన ఐస్ క్రీమ్ తెస్తానని వెళ్ళారనుకోండి, కోటి ఆలోచనతో ఆయన నడిచి వచ్చేసరికి ఐస్ క్రీమ్ అంతా కరిగిపోయి డొక్కులు మాత్రం నా చేతిలో పెడతారు. నా మతి మండ, మీరెవరో తెలియకుండానే నా భాగవతంతో మీకు చెప్పి మిమ్మల్ని బోర్ కొట్టించేస్తున్నాను.
లేదండి.
ఇంతకు మీ పేరేమిటండి?
రేఖ.
నా పేరు విజయ. ఎంతమంది పిల్లలు?
అబే ఇంకా పెళ్లి కాలేదు.
చేసుకోండి, వస్తానండి.
ఇదిగోండి ఐస్ క్రీమ్.
ఏమిటండి ఇది? ఐసు లేదు, క్రీము లేదు, వాటి డొక్కులే ఉన్నాయి.
My God, ఎలా కరిగిపోయిందండి?
ఇప్పుడే ఒక ఆవిడ తన డొక్కుల భర్త గురించి చెప్పింది.
Mummy ice cream.
ఒరే, చెప్పు తీసుకుని కొడతాను. ఆడపిల్లలతో ఏంటో.
మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోదామండి, పరిస్థితులు ఏం బాగలేదు.
ఎక్కడికి? కూర్చోండి.
కూర్చుని ఏం చేస్తామండి?
ఇందాక మీరేమన్నారు?
ఏమన్నాను, ఐస్ క్రీమ్ తీసుకొస్తాను, తీసుకొచ్చాను.
ఒక హ్యాండ్సమ్ బాయ్ని చూసి పెళ్లి చేసుకోమన్నారుగా, ఆవిడ కూడా అలాగే చెప్పింది. అందుకే ఆ బాయ్తో కలిసి ఒక లవ్లీ ఇమాజినేషన్.
ఏదేమైనా నీ దాకా వస్తేనే గాని నువ్వు దిగిరావు గురువులా. మొన్న కొత్త లాయర్ గాడిని ముసలాయన పెట్టుకునేటప్పుడు ఏదైనా చక్రం అడ్డం వేసి ఆపగలిగావా? నేదే ఆణ్ణి బుట్టలో వేసేసుకొని నీ పనులన్నీ సరిపెట్టేసుకుందాం అనుకున్నావు కదా నాయన. ఇప్పుడు ఆడు ఏకమేకయ్యేసరికి నేను కావాల్సి వచ్చినాను.
ఇదిగో, జరిగింది జరిగినట్టు పార్సిల్ చేసి మళ్ళీ మనం కలవాలి, లేకపోతే వాడు మొత్తానికి ఎసరబెట్టేట్టున్నాడు.
ఎసరెట్టినా తాలింపెట్టినా పులిసెట్టినా అంతా డబ్బుల కోసమే. ఈసారి మళ్ళీ నువ్వు నాకు చెయ్యవనంతే ఓ మంచి ఆలోచన చేసినాను.
ఎలాగా?
ఎలాగంటే, ఇప్పుడు నేను ఆడి కాడికెళ్ళి ఈరబావుల్లో నిలబడి ముందు నువ్వు ఇంట్లో చెల్లిపో, కారణం అడక్క, దీని వెనకాల పెద్ద పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అనవసరంగా బలైపోక, కావాలంటే 25,000 వడేస్తాను, వాళ్ళు ఇచ్చిన మారుతి కారు కూడా నువ్వే అట్టుకుపోని గట్టిగా బెదిరించి చెప్తాను.
ఇది జరిగేదేనా?
మనం తోల్చుకుంటే జరగని పని లేదు గురువులా. 25,000.
ఏది? ఇదిగో తీసుకో, వాడిని ఒప్పించి రావాలి. నీకోసం ఎదురు చూస్తుంటాను.
రైట్. అమ్మ అబ్బా,
ఏమిటయ్యా, ఏమిటి అవతారం? ఏ కారణంగా గుద్దిందా ఏంటి?
ఆ వేణుగాడి గుద్దేహేడండి బాబు. నేను చెప్పాల్సిందంతా చెప్పి డబ్బులు అని నోరిప్పానండి, అంతే. గ్యాప్ లేకుండా దూదేహినట్టు ఏకేహేడండి బాబు. లా అంతా మర్చిపోయాను. వాళ్ళు లా చదువుకున్నాడు అనుకున్నాను కానీ కరాటే నేర్చుకున్నాడని నాకు తెలుదు కదా.
సర్లే, ఆ 25,000 ఎక్కడా?
అమ్మ, ఆసుపత్రి మందులు ఖర్చు అయిందమ్మా తల్లి.
కర్మ.
అమ్మా,
నీలాంటి వాడిని నమ్మినందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలయ్యా. నీలాంటి వాడిని నమ్ముకుంటే నా బ్రతుకక పార్సిలే. నా కొడుకు ఏ స్టేట్లో ఉన్నాడో తెలుసుకుని రేపు రంగంలోకి దించాల్సిందే. నానా!
నాన్న వచ్చేసా.
ఏమండి అబ్బాయి ఏంటి?
ఓరి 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 ఓరి, ఏరా ఇదేనా రావడం? రా.
ఏంటి ఉన్న పళంగా రమ్మన్నావు? అసలే ఎలక్షన్ల సీజను, రోజుకు 2 మడ్డలు ఒప్పుకున్నాను. అయినా అంత అవసరం వచ్చింది? టాకండి బే.
మా పీకల మీదకి కత్తి లాంటి వాడు ఒకడు వచ్చాడు బాబు, అందుకే మీ నాన్నగారు నిన్ను పిలిపించారు.
ఆడెవడో చెప్పండి. ఈ రాత్రికి మార్కెట్టేసి మర్డర్ చేసేస్తే పోద్ది. టాకో
ఓరి ఓరి ఓరి, నువ్వెంత రౌడివైనా మద్రంటే అదేదో ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ వచ్చినట్టు ఫీల్ అయిపోకు, రహస్యంగా ఉండాలా.
టాకు నాటు బే. మనకి రహస్యాలు ఆలోచించడాలు ఏమీ లేవు. మనిషిని చూసి మార్కెట్ వేయడం, మార్కు దగ్గర మర్డర్ చేసేయడం. ఆడెవడో టాకండి బే.
ఏమిటయా మీ వాడు వచ్చాడే? ఎప్పుడు వచ్చావా? చదువు పూర్తయిందా?
చదివి ఉద్యోగం రాక దానికోసం వీధి వీధి తిరగలేక కత్తి పట్టుకున్నాను. 50 మర్డర్లు అయిపోయాయి.
50 మద్దలు చేశారా? మిగతా 50 ఇక్కడ పూజ చేద్దామని వచ్చావా?
అది కాదండి, ఈ మధ్య మన వాణ్ణి పులులు జంతువుల బెడద ఎక్కువగా ఉందని దొప్పలపాడు అడవికి ఇన్ఛార్జ్ కింద వేశారట. 50 దుప్పులు చంపేశారట. అది వాడు మర్డర్లని చెప్తున్నాడు.
ఈ మార్కులేమిటి?
<laughs> అది వాడి ఫారెస్ట్ కోడ్ నంబర్ అమ్మా. అలవాటు ప్రకారం చెట్టు అనుకుని చెక్కేస్తున్నాడు అంతే.
అడవిలో ఉండేవాళ్ళని అడవిలో ఉంచితేనే మంచిది.
అమ్మా, మనం వేణు ఫోన్ చేయాలి, ఆయన అసలు టైం మనిషి. పద పద పద.
విజయ, ఏ విజయ, ఎక్కడున్నావా? ఏమిటో ఎప్పుడు చూసినా ఎండ పెట్టుకోవడం ఆరబెట్టుకోవడం. చెత్త తినే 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 తీసేమంటే లోపలికి వెళ్ళి మంచిగా మార్చుకోమని. మనం 5 స్టార్ హోటల్కి వెళ్ళాలి, సాయంత్రం 6 గంటల సినిమాకి వెళ్ళాలి.
ఇప్పుడు ఇంట్లో చేసిన వంట ఏం చేయమంటారు?
అది కాదు, రోజు ఇంట్లో వంట తిని తిని మొహం మొత్తిపోయింది. అందుకే అప్పుడప్పుడు హోటల్కి వెళ్తూ ఉండాలి ఫర్ ఏ చేంజ్ చేసి.
ఓహో, అంటే ఇంట్లో పెళ్ళ మొహం మొత్తితే ఇంకో దాన్ని కట్టుకుంటారనమాట మీలాంటి వాళ్ళు. For a change.
Good good idea, ఇదేదో బాగుంది.
ఏమిటి బాగుందా? అయితే ఇంకో దాన్ని కట్టుకుంటారా?
కట్టుకొని అమ్ముతాడు
కట్టుకుంటారా? కట్టుకోండి. దాని మీద నేను క్రిస్టల్ పర్స్ అంటించి నేను అంటించుకుంటాను.
సరదాగా.
ఈ మాత్రానికి అల్లరి చేస్తావేటమ్మా? చేసేవాడెవడు చెప్పేసేడు. అలాగే నువ్వు కూడా మరీ రెచ్చిపోకూడదలుడు. సంక్రాంతికి వేసిన మాట సంవత్సరానికి రాజుకుందని ఇప్పుడు నువ్వు సరదాగా అన్నమాట రేపు కొంపలంటే ఇచ్చేయగల జాగ్రత్త.
సరే మామగారు, ఇంతకీ మీరు ఎప్పుడు వచ్చారు?
దొంగల బండికి వచ్చామండి.
మొత్తానికి అదరగొట్టేసేవాళ్ళుడు. నీ ముందెవరు పనికిరాని వీటి ముందు నేను ఎన్నోసార్లు చెప్పాను. ఏరా చెప్పాను లేదా?
అవునండి చెప్పారండి. వేణుబాబు గారు ఎందుకు పనిచేయరని చాలాసార్లు చెప్పారండి.
ఏట్రా నీకు ఎలా చెప్పానా? నిన్ను వదిలే నన్ను వదిలే.
ఊరుకోండి మామగారు, ఊరుకో.
ఓ ఓ ఓ ఓ ఓ పదలుడు హోటల్కి వెళ్దాం.
మీ బాబుగాడు ఆ చెంబులు రావు గారిని తప్పించుకుని వచ్చేసరికి నా తల ప్రాణం తోకొచ్చింది.
ఏమండి, ఇక్కడ వాతావరణం ఏం బాగోలేదు. అటు చూడండి, వచ్చిన ఆడవాళ్ళందరూ మీ వైపు చూస్తున్నారు.
గుడ్.
అమ్మా చూడు.
కూర్చోరా, కూర్చోండి.
ఏది ఏది
మంచి హోటల్కి తీసుకొచ్చారు.
Famous hotel.
పాడు, తొందరగా ఆర్డర్ ఇవ్వండి బాబు.
1 minute, 1 minute. Bearer.